విస్సన్నపేట ప్రధాన రహదారి ఏకొండూరుకు సంబంధించినటువంటి మెయిన్ రోడ్డుకు ఆనుకొని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్కూలు కాలేజీలో సుమారుగా ఒక ఆరు వేల మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. ఇదిగో నివాస ప్రాంతాలు, అలాగనే వెనకాల కాలేజీ, కనీసం వంద మీటర్ల దూరంలో లేకుండా ఈరోజు నూతన ప్రారంభం అనే చెప్పే పేరుతో వైన్ షాప్ ఇక్కడ ప్రారంభం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వాన్ని ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి ఈరోజు వైన్ షాపు ఇక్కడ కాలేజీల దగ్గర నివాస ప్రాంతంలో పెడుతూనే ఉన్నారు. దీన్ని వెంటనే తొలగించకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఆందోళన చేస్తామని చెప్పేసి, వైన్ షాపులు మొత్తాన్ని దిగ్బంధం చేసి పగలగొడతామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయకుండా వైన్ షాప్ పథకాలను అమలు చేస్తూ ఉంది. ఇది నిక్కచ్చిగా అమలు చేస్తూ ఉంది. ఈరోజు విస్సన్నపేట మండలంలో ఇప్పటికే నాలుగు వైన్ షాపులు, ఇది వస్తే ఐదో వైన్ షాపు, రెండు వందల బెల్ట్ షాపులు నడుపుతా ఉన్నారు. ఈ సూపర్ సిక్స్ పథకం అంటే ఇదేనా మేము అని అడుగుతా ఉన్నాం. వెంటనే చొరవతో ఎమ్మెల్యే గారు మరి కాలేజీల దగ్గర మెయిన్ రోడ్డు నివాస ప్రాంతాల్లో వైన్ షాప్ పెడుతున్నారంటే ఖచ్చితంగా మీరు చొరవ చొరవ చూపాలి. గతంలో కూడా ఇక్కడ మీరు వైన్ షాప్ పెడుతుంటే నివాస ప్రాంతాల్లో వద్దని వెంటనే ప్రకటించారు. కాబట్టి ఈ విషయంలో కూడా మీరు వెంటనే చొరవ చూపి ఇక్కడ వైన్ షాప్ను తొలగించాలని చెప్పేసి విద్యార్థులుగా, నివాస ప్రాంత ప్రజలుగా సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ వైన్ షాప్ పెడితే ఖచ్చితంగా ధ్వంసం చేస్తామని మేము హెచ్చరిస్తా ఉన్నాం.